హాయ్ ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. భాగ్య, అమర్ పిల్లలు అందరూ రణ్వీర్ ఇంటికి రావడంతో రణ్వీర్ వాళ్ళను దగ్గరుండి రిసీవ్ చేసుకొని రండి అమరేంద్ర గారు అని లోపలికి తీసుకువెళ్తూ ఉంటాడు. వాళ్ళని కూర్చోబెట్టి వాటర్ ఇచ్చి కూల్ డ్రింక్ ఇవ్వమని చెప్తాడు. అప్పుడే రణ్వీర్ మీరు ఇక్కడే కూర్చోండి, ఇప్పుడే వస్తాను అని చెప్పి రణ్వీర్ లోపలికి వెళ్తాడు. సరిగ్గా అప్పుడే మనోహరి కాళీకి ఫోన్ చేస్తూ ఉంటుంది. అయితే కాళీ ముసుగు వేసుకొని రణ్వీర్ ఇంటికి గోడ దూకేస్తూ ఉంటాడు. దూకుతున్నప్పుడు కాళీ ప్యాకెట్లో ఉన్న ఫోన్ కాస్త కింద పడిపోతూ ఉంటుంది. అయితే కాళీ మొబైల్ కింద పడిపోయిందని చూసుకోకుండా కత్తి పట్టుకొని నేరుగా రణ్వీర్ ఇంట్లోకి వచ్చేస్తూ ఉంటాడు. అయ్యో వీడు ఫోన్ తీయట్లేదు అని మనోహరి చాలా టెన్షన్ పడిపోతూ అసలు వీడు అక్కడికి వెళ్ళే ఉండడు అని మనోహరి కార్ డ్రైవ్ చేసుకుంటూ రణ్వీర్ ఇంటికే బయలుదేరి వస్తూ ఉంటుంది. ఈ లోపల కాళీ కత్తి పట్టుకొని లోపలికి వచ్చిన రణవీర్ని పొడవటానికి ప్రయత్నిస్తూ ఉంటాడు. అయితే వాడు వెనుక నుంచి పొడవబోతూ ఉంటే వెంటనే పసిగట్టేసి వాడి చేతిని గట్టిగా అడ్డు పట్టుకుంటాడు. ఇక ఇద్దరు పోట్లాడుకుంటూ ఉంటారు. అయితే అమర్ భాగ్య పిల్లలు హాల్లో కూర్చొని ఉండటం వల్ల అసలు రణ్వీర్ మీద దాడి జరుగుతుందన్న విషయం వాళ్ళకి అసలుకే తెలియదు. వాళ్ళ పాటికి వాళ్ళు హాల్లో కూర్చొని ఉంటారు. రణ్వీర్ కాళీ పోట్లాడుకుంటూ ఉంటారు. రణ్వీర్ చాలా గట్టిగా కాళీ మెడ పట్టుకొని గొంతు నిలిమేస్తూ ఉంటాడు. కాళీ చేతిలో ఉన్న కత్తి కాస్త కింద పడిపోతుంది. కాస్త మనోహరి అప్పుడే కరెక్ట్ టైంకి వస్తూ అమర్ భాగ్య కంటపడకుండా నేటుగా మనోహరి రణవీర్ కాళీ దగ్గర ఉన్న దగ్గరికి వెళ్తూ రణవీర్ రణవీర్ కాళీ గొంతు పట్టుకోవడంతో గమనించేసిన మనోహరి కింద పడిపోయిన కత్తిని కూడా చూసేస్తుంది. ఇదే సరైన సమయం, ఈ కత్తి తీసుకొని నేను రణవీర్ ప్రాణాలు తీసేస్తాను, వీడ పాడి పీడ నాకు వదిలిపోతుంది అని అనుకుంటూ కత్తి పట్టుకొని రణవీర్ని వెన్నపొడు పొడవడానికి వెనక్కి నుంచి వస్తుంది. ఈ లోపల రణవీర్ కాళీని ఇటువైపుకు తిప్పడంతో ఆ కత్తిపోటు కాస్త రణవీర్కి బదులుగా కాళీకి తగులుతుంది. అప్పుడే కత్తి పట్టుకుని వెళ్తున్న నీడ భాగ్య అమర్ ఇద్దరు కూడా చూస్తూ ఉంటారు. అయితే మనోహరి కాళీని పొడవడం పొడిచినట్లు మనకి చూపించేస్తూ ఉంటారు. అయితే మనోహరి ఇదంతా చేసింది అని అమర్ భాగ్యకి తెలిసిపోతుంది. ఇప్పుడు అక్కడికి వచ్చే లోపల రణవీర్.